చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనం Agromin Max multiplex liquid fertiliser మరియు అరి పొటాష్ తీసుకురావడం జరిగింది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇది అగ్రోమిన్ కంపెనీ వారి అగ్రోమిన్ ఎరిస్ కంపెనీ అగ్రోమిన్ మ్యాక్స్. ఇది ఒక ఎకరానికి మనం ఒక కిలో చొప్పున ఉపయోగించాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. ఎరిస్ కంపెనీ అగ్రోమిన్ మ్యాక్స్ ఒక ఎకరానికి ఒక కేజీ బాటిల్ ఒక కేజీ ఉపయోగించాలి. దాంతోపాటు మనము ఎరిస్ కంపెనీ అరి పొటాష్ను తీసుకొచ్చాము. ఇది ద్రవ రూపంలో ఉన్నటువంటి పొటాష్. సాధారణంగా మనం గుళికల రూపంలో వేస్తుంటాము. ఇప్పుడు అలా కాకుండా ద్రవ రూపంలో ఉన్నటువంటి పొటాష్ అనేది కూడా రావడం జరుగుతుంది. ఈ తక్కువ ఖర్చుతో అధిక ప్లేస్లో అధిక దిగుబడి ఆదాయించటకు ఉపయోగపడుతుంది. దీంతో పాటు మనము మల్టీప్లెక్స్ మైక్రో న్యూట్రియంట్ ఫుడ్ను తీసుకొచ్చాము. ఇది ఒక ఎకరానికి మినిమం ఐదు వందల ఎంఎల్ నుంచి వెయ్యి ఎంఎల్ చొప్పున ఉపయోగించాల్సి ఉంటుంది. చూడండి రైతు మిత్రులారా, Ari potash multiplex general liquid fertiliser మరియు ఆగ్రోమిన్ మ్యాక్స్ ఈ మూడింటిని కూడా ఒక బకెట్లో వేసుకునడం జరిగింది. బకెట్లో వేసుకున్న తర్వాత ఈ బకెట్లో వాటర్ పోసి ఆ మూడింటిని మనం మిక్స్ వచ్చే విధంగా చేసుకొని మనము పసుపు పంటలో ఇప్పుడు స్ప్రే చేసుకోవచ్చు రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, మనము అరి పొటాష్ ఒక ఎకరానికి ఒక లీటర్ బాటిల్ చొప్పున ఉపయోగించాల్సి ఉంటుంది. మైక్రో ఫుడ్ ఒక ఎకరానికి హాఫ్ లీటర్ చొప్పున ఉపయోగించాల్సి ఉంటుంది. అరీస్ కంపెనీ అగ్రోమిన్ మ్యాక్స్ ఒక ఎకరానికి ఒక కేజీ చొప్పున పంట కాలంలో కనీసం రెండు నుంచి మూడు సార్లు అయినా స్ప్రే చేసుకుంటే చాలా బాగా ఉపయోగపడుతుంది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, మనకున్న అర ఎకరం భూమిలో పసుపు విత్తడం జరిగింది. ఈ పసుపులో చూడండి రైతు మిత్రులారా, మనం పసుపులో ఇప్పుడు స్ప్రే చేస్తున్నాం మిత్రులారా. అరి పొటాష్ ఒక లీటర్ బాటిల్, Micro nutrient food half litre, Aries company Agromin Max ఒక ఎకరానికి ఒక లీటర్ లేదా కేజీ. ఈ మూడింటిని మనం కలుపుకొని పసుపు పంటలో వచ్చే అన్ని రకాల సూక్ష్మ పోషకాల నివారణకు ఈ విధంగా స్ప్రే చేయవచ్చు రైతు మిత్రులారా. మనకున్న అర ఎకరం భూమిలో పసుపు విత్తడం జరిగింది. ఆ పసుపులో సూక్ష్మ పోషకాల లోపాలు, పొటాష్ లోపం అనేటివి ఉన్నాయి. వాటిని మనం సరిదిద్దడానికి కొరకు పసుపు పంటలో ఈరోజు అగ్రోమిన్ మ్యాక్స్ ఒక కేజీ ప్యాకెటు మరియు జనరల్ మైక్రో న్యూట్రియంట్ ఫుడ్ ఒక లీటర్ బాటిల్ ఒక ఎకరానికి మరియు దాంతోపాటు హరి పొటాష్ ఒక లీటర్ బాటిల్ ఒక ఎకరానికి, ఈ మూడింటిని మనం కలుపుకొని మనం పసుపు మొలిసిన తర్వాత పసుపులో కనుక విత్తుకుంటే చాలా బాగా దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది రైతు మిత్రులారా. నా ఛానల్ మీరు మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and subscribe to my YouTube channel friends.